ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రస్తుతం ప్రపంచంలో జరుగుతున్న విపరీత పరిణామాలను చూసి ఇదంతా కలియుగం అంతానికే అని మన పెద్దలు అంటూ ఉంటారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ ప్రపంచంలో జరగబోయే అద్భుతాలు, వింతలు, విశేషాలు ఎన్నో ఉన్నాయి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కొన్ని వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే చాలా వరకు నిజమయ్యాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. రోజు రోజుకి మన సమాజంలో రోగాలు, ఘోరాలు పెరిగిపోతున్నాయి. డబ్బు ఉన్నవాడికి విలువ ఇస్తున్నారు. స్త్రీ పురుషుల్లో కామవాంఛలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. దొంగలు దొరలవుతున్నారు. ప్రజలు సోమరిపోతులుగా మారి పొట్ట నింపుకోవడానికి జీవిస్తూ ఉంటారు. కష్టం చేయకుండా బతికేద్దాం అనే దురుద్దేశంతో వీధికొక దొంగ బాబా పుట్టుకొస్తారు. మానవుల ఆయుష్ వంద సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాలకు పడిపోతుంది. రాను రాను స్త్రీలు పన్నెండు సంవత్సరాలకే గర్భవతులు అవుతారట. బెజవాడలో జలప్రళయం ఏర్పడి కృష్ణానదికి వరదలు వస్తాయి. దీనివల్ల భవిష్యత్తులో బెజవాడ కనకదుర్గమ్మ ముక్కుపుటకను గంగానది తాకుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే కృష్ణానది మధ్యలో ఒక బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారికి కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయట. రెండు వేల అరవై నాటికి మన ప్రపంచ జనాభా అంతా కూడా సగానికి తగ్గిపోతుంది. రాను రాను కొత్త రోగాలు వస్తాయి. దీనివల్ల మనుషులు అతలాకుతలమయ్యి ఎంతోమంది కన్నుమూస్తారు. ఈ సంవత్సరం చివర్లో ఆకాశంలో ఒక వింత నక్షత్రం పుడుతుంది. ఆ నక్షత్రం రంగురంగుల కాంతులను విరజిమ్ముతుంది. ఈ సంవత్సరంలో చాలామంది మనుషులు ఇరవై ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కాలజ్ఞానంలో ఉంది. ఇది నిజమే కానీ చాలామంది నమ్ముతున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాం, చాలామంది చిన్న వయస్సులోనే గుండెపోటుతో మరణిస్తున్నారు. అలాగే ఈ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని చెప్తున్నారు. కొద్ది రోజుల్లోనే తిరుపతికి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోతాయి. అలాగే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి సంపదను ఆరుగురు దొంగలు దోచుకుపోతారు. దీనివల్ల శ్రీవారి కుడిభుజం అదురుతుందట. ఈ సంవత్సరంలో వచ్చే వర్షాకాలంలో ఉన్నట్లుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల భారీ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది. అలాగే ఒక గ్రామం పొలిమేరలో తెల్లటి కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకొని చనిపోతాయట. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని మరణిస్తారు. అలాగే వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది. ఈ సంవత్సరం బియ్యం ధరలు, నిత్యావసర సరుకులు కూరగాయల ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. దీనివల్ల మధ్యతరగతి కుటుంబాలు ఎన్నో ఇబ్బందులు పడతారు. అలాగే రాను రాను మనుషుల మీద చేతబడులు విపరీతంగా పెరిగిపోతాయి. మన దేశంలో చాలామందికి దేవుని మీద నమ్మకం పోతుంది. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుందని కాలజ్ఞానంలో ఉంది. కంచి కామాక్షి కనులెర్ర చేస్తుంది. ఆ దాటికి దక్షిణాన జనులు మరణిస్తారట. అలాగే రాబోయే పది సంవత్సరాల్లో ఆడవాళ్ళు మాతృత్వాన్ని కోల్పోతారు. అంటే కలుషితమైన ఆహారం కారణం వల్ల స్త్రీలకు ఎన్నో అనారోగ్య సమస్యలు రావచ్చు. దీనివల్ల స్త్రీలు గర్భం దాల్చలేరు. కాబట్టి రాబోయే రోజుల్లో యాభై శాతం మంది స్త్రీలు గర్భవతులు కాలేరు. అలాగే విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది. పగలు మళ్ళీ లేచి అది నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విడవడం జరుగుతుందని బ్రహ్మంగారు ముందే చెప్పారు. యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడట. అలాగే రాబోయే రోజుల్లో వివాహాలు కూడా అంతమైపోతాయట. వివాహం కాకుండానే ఆడవాళ్లు గర్భవతులు అవుతారు. ప్రపంచమంతా పాపాత్ములతో నిండి ఉంటుంది. మంచి చెడులకు రోజులు ఉండవు. స్త్రీల వస్త్రధారణ విషయంలో కూడా చాలా మార్పులు వస్తాయి. మన దేశంలో చీరకట్టు అనేది నశించిపోతుంది. మహాలక్ష్మి స్వరూపంగా ఉండే స్త్రీలు ఆట బొమ్మలుగా తయారవుతారు. మధుర మీనాక్షి జనులతో మాట్లాడుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. అలాగే బనగానపల్లెలో ఉన్న చింత చెట్టుకు జాజులు పూస్తాయట. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందట. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతాడు. అతి త్వరలోనే నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. ఐదు వేల సంవత్సరం పూర్తయ్యే కాలానికి కాశీలో గంగ కనిపించకుండా పోతుంది. అలాగే వేప చెట్టు నుండి అమృతం కారుతుంది. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుంచి రాళ్లు దొర్లిపడి భారీ జన నష్టం జరుగుతుంది. ప్రస్తుతం మనం నీళ్లను ఎలా కొనుక్కుంటున్నామో అలానే రాబోయే రోజుల్లో మనం పీల్చే గాలి కూడా కొనుక్కోవాల్సి వస్తుందట. ఎందుకంటే రాను రాను మనపై మనం పీల్చే గాలి అంతా కూడా విషపూరితమై ఉంటుంది. అధికారం కోసం రాజకీయ నాయకులు దేనికైనా తెగిస్తూ సొంత కుటుంబ సభ్యులను హతమార్చడానికి వెనుకాడరు. దేశాల మధ్య కల్లోలాలు చెలరేగి అమాయకులైన ప్రజలు చనిపోతూ ఉంటారు. ఉన్నట్లుండి ప్రకృతి వైపరీత్యాలు సంభవించి దేశాలకు దేశాలే తుడిచిపెట్టుకుపోతాయి. ఈ సంవత్సరం వర్షాకాలంలో ఒకవైపు కరువు, మరోవైపు వరదలతో ప్రజలు తిండి లేక మాడిపోతారు. గ్రహాలు గతి తప్పిపోతాయి. ఆకాశం నుండి గ్రహశకలాలు భూమిపైకి దూసుకొచ్చి తీవ్ర నష్టాన్ని మిగులుస్తాయి. అలాగే ఈ సంవత్సరంలో ఆకాశంలో రెండు తలల పక్షి పుడుతుంది. దానిని పట్టడానికి వెళ్ళిన వారికి కళ్ళు పోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు.
అలాగే మన దేశంలో కరువులు మరింత పెరిగిపోతాయి. బ్రహ్మంగారు తన కాలజ్ఞాన పత్రాలను ఒక చింత చెట్టు కింద పాతిపెట్టారు. ఆ గ్రామంలో ఏవైనా ప్రమాదాలు వచ్చే ముందు సూచనగా ఆ చింత చెట్టుకు ఉన్న పూత మొత్తం రాలిపోయి జరగబోయే అశుభకాన్ని సూచిస్తుంది. అలాగే ఈ చెట్టుకు ఉన్న చింతకాయలు నల్లగా ఉండి తినడానికి పనికి రాకుండా ఉంటాయి. అలాగే ఈ చింత చెట్టు కొమ్మలకు ఎర్రని రక్తము వంటి ద్రవము కారి గడ్డకట్టి కుంకుమలా ఉంటుంది. కలియుగంలో పాపం ఎప్పుడైతే చివరి దశలో ఉంటుందో, ధర్మం అనేది సంపూర్ణంగా నాశనం అవుతుందో, అప్పుడు భయంకరమైన ప్రళయాలు రావడంతో ఈ సృష్టి వినాశనం జరుగుతుంది. ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.